గృహ నిర్మాణ శాఖ మాజీ మంత్రి జోగి రమేష్ గారి కుమారుడు జోగి రాసి రాజీవ్ని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. ఈరోజు తెల్లవారుజామున దాదాపు పదహైదు మందికి పైగా కూడిన బృందం జోగి రమేష్ గారి ఇంటిలోకి వెళ్ళి సెర్చ్ చేసి ఏ వన్గా జోగి రాజీవ్, జోగి రమేష్ గారి కుమారుడు జోగి రాజీవ్ను, ఏ టూగా జోగి రాజీవ్ వాళ్ళ చిన్నాన్న జోగి వెంకటేశ్వరరావు, వీళ్ళిద్దరిని ఏ టూగా చేర్చి అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అంబాపురంలో అగ్రిగోల్డ్ భూములు ఏవైతే ఉంటాయో ఆ కేసు సిఐడి విచారణలో ఉండి సిఐడి ఆధీనంలో ఉన్నా కూడా ఆ భూముల విషయాల్లో గోల్మాల్ చేశారు అని, ఇందులో జోగి రాజీవ్ ప్రధాన పాత్ర పోషించారు, వాళ్ళ చిన్నాన్న ప్రధాన పాత్ర పోషించారు అని ఈ ఆరోపణలతోటి ఏసీబీ అధికారులు అయితే జోగి రాజీవ్ని అదుపులోకి తీసుకున్నారు. అండ్ దీని మీద జోగి రమేష్ గారు అయితే రోడ్డు మీద కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబు చాలా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, ఈ విషయంలో ఏం గోల్మాల్ జరిగినా మాకు ఎలాంటి సంబంధము లేదు, సంబంధం లేని విషయాలు ఇరికిస్తున్నారు, ఇక్కడ మేమేమైనా తప్పు చేసినట్లు వాళ్ళు కనుక నిరూపిస్తే విజయవాడ నడిగడ్డన మా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటుంది, నా కొడుకు విదేశాల్లో చదివాడు, మన ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించారని చెప్పి కక్ష కట్టారు అని చెప్పి జోగి రమేష్ గారు జోగి రమేష్ గారు అయితే కమెంట్ చేశారు. బట్ దీని అంటే మనం ఈ జడ్జిమెంట్లోకి వెళ్ళట్లేదు, కానీ ఏం తప్ప కరెక్టా ఏంటి వాస్తవాలు అనే దాని జోలికి వెళ్ళట్లేదు. కానీ ఒకటైతే నిజం, చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర జోగి రమేష్ గారు వెళ్ళి అప్పుడు నిరసన వ్యక్తం చేసినప్పుడు అప్పుడు ఆయన పేరు వీళ్ళు రెడ్ బుక్లో ప్రధానంగా పెద్ద పెద్ద అక్షరాలతో రాసుకున్నట్లున్నారు. అండ్ తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి ఉన్న టార్గెట్స్లో జోగి రమేష్ గారు కూడా ఒకరు. సో ఈరోజు కాకుండా రేపు కాకుండా జోగి రమేష్నో లేకుంటే వాళ్ళ కొడుకునో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నది. జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తారనుకున్నారు, వాళ్ళ కొడుకుని అరెస్ట్ చేశారు. మరి ఈయన కోసం ఇంకా వేరే కేసులు ఏమైనా కనుక పెడతారో లేకుంటే ఇంకేమైనా కేసులు ఇరికిస్తారో లేకుంటే ఇంకేమైనా కేసులు వేచి చూస్తున్నాయో తెలియదు. ప్రస్తుతానికైతే వాళ్ళ కొడుకుని అరెస్ట్ చేశారు, వాళ్ళ చిన్నాన్నను అరెస్ట్ చేశారు, ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు.